Hello, welcome back to my channel. After a long time, this is my video again. ఈరోజు నేను మ్యూజిక్ క్లాస్కి వెళ్తున్నాను. I'm going to music class and this is my mom. ఈరోజు నేను మీకు నా మ్యూజిక్ క్లాస్ ఎక్కడుందో, ఎట్లా వెళ్తానో, అక్కడ ఏం జరుగుతుందో ఈ వీడియోలో చూపిస్తాను. ఇంకొక వీడియోలో చూపిస్తాను. ఇక్కడ షాపింగ్ మాల్స్ ఉంది. ఫ్లవర్స్ కొనొచ్చు, బట్టలు కొనొచ్చు, ఏమన్నా చేయొచ్చు. ఇటు సైడ్ ట్రైన్ స్టేషన్ ఉంది. నేను మా మమ్మీ ఇటు వెళ్తాం. రండి. ఇది ఎస్ఎల్ పాస్. ట్రైన్కి, బస్కి, దేనికైనా పనిచేస్తుంది. ఇప్పుడు ట్రైన్ స్టేషన్ లోపలికి వెళ్దాం. కమ్. టికెట్స్ ఇక్కడ టికెట్స్ ఇస్తారు పాస్ లేని వాళ్ళకి. కానీ ఇదిగో నువ్వు చెయ్యి. రామా. ఇప్పుడు ట్రైన్ స్టేషన్ లోపలికి వచ్చాను. ఇది మా మమ్మీకి ఇచ్చేస్తాను. నేను ఎక్కాల్సిన ట్రైన్ 1 మినిట్లో ఉంది. అది ఆకలకి వెళ్ళే ఒక ప్లేస్. ఇప్పుడు ట్రైన్ వస్తుంది. ఈ ట్రైన్ చాలా లాంగ్ ఉంటుంది. డిఫరెంట్ కలర్ మన ఇండియాలో ఉన్న ట్రైన్స్. ఇప్పుడు మనం ట్రైన్ లోపలికి వెళ్తాం. ఇప్పుడు మేము లోపలికి వెళ్తాము.
Ay, bueno, yo cuántas de metro pensaba.
Train లోపలికి వచ్చాము. ఇప్పుడు ట్రైన్ లోపలికి వచ్చాము. ఇక్కడ స్ట్రాలర్స్ పెట్టుకోవడానికి ఉంటుంది. ఇక్కడ స్ట్రాలర్స్ పెట్టుకోవడానికి ఉంటుంది. స్ట్రాలర్స్ పెట్టుకోవడానికి ఉంటుంది. ఇక్కడ బయట చూపిస్తే మొత్తం buildings, trees, play grounds, schools అన్నీ కనిపిస్తాయి. ఇప్పుడు కొంచెం సేపు అయితే మొత్తం డార్క్ ఉంటుంది, టనల్లోకి వెళ్తాం కాబట్టి. ఇది హుస్బీ అని ఒక ప్లేస్. ఇక్కడ నాకు స్విమ్మింగ్ ఉంటుంది సమ్మర్ టైమ్స్లో.
Akalla.
ట్రైన్లో ఉన్న ప్రతిసారి నేను ఇలాంటి ప్లేస్లో కాలు పెట్టి పైకి వస్తూ ఉంటాను.
Slutstation, avstigning för samtliga resenärer.
ఎందుకు ఉండొచ్చు, తెలియకపోవచ్చు.
ఇప్పుడు మేము ట్రైన్ బయటికి వచ్చాము. ఇటు వెళ్తే ఎస్కలేటర్ ఉంటుంది, చాలా పెద్దది. అటు నుంచి పైకి వెళ్ళొచ్చు. రండి. సో ఇప్పుడు ఎస్కలేటర్ పైకి వచ్చినాక అటు సైడ్ వెళ్తే ఒక బస్ స్టాప్ ఉంటుంది. ఆ బస్ స్టాప్తో సారీ, ఆ బస్ స్టాప్ దగ్గర ఒక బస్ వస్తుంది. ఆ బస్ ఎక్కి మేము ఎక్కడ దిగుతాం? చెప్పు. మేము యార్ఫలలో దిగుతాం.
Jag skrev min
ఇప్పుడు మేము బస్సులో ఉన్నాము. ఇది మా మమ్మీది, కానీ నేను తాగేస్తున్నాను. దీన్నే బార్కర్బీ అంటారు. ఇక్కడంతా అవుట్డోర్ షాపింగ్ మాల్స్ ఉంటాయి, వెడ్డింగ్ షాప్స్ ఉంటాయి. ఇక్కడ ఆల్మోస్ట్ అన్నీ ఉంటాయి. మేము ఇక్కడ కాదు దిగాల్సింది, బార్కర్బీ స్టేషన్ దిగాలి మేము. ఇది బస్ స్టాప్. అక్కడ మొత్తం ఇది ఇకా మక్సీ. ఇకా మక్సీలో ఆల్మోస్ట్ అన్నీ ఉంటాయి. మా మమ్మీ నాకు కోక్ ఇవ్వలేదు కాబట్టి నేను ఆ డ్రింక్ తాగుతాను, స్ట్రాబెర్రీ మిల్క్ షేక్. ఇదే స్టాక్హోమ్ వెంకటేశ్వర స్వామి టెంపుల్. నాకు ఎవ్రీ వీక్ ఇక్కడే ఉంటుంది క్లాస్. లోపల ఫిల్మ్ చేయడం అలౌడ్ కాదు కాబట్టి నేను ఇప్పుడు ఫిల్మ్ చేస్తున్నాను. ఇప్పుడే నా music class అయిపోయింది. ఇప్పుడు మేము ఇంటికి వెళ్తున్నాము.